Sravana masam లో సంపదలక్ష్మీ నోము వ్రతకథ వింటే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఒక బ్రాహ్మణుడికి ఏడుగురు కొడుకులు ఉన్నారు. అందరికీ వివాహమై వేరు కాపురాలు పెట్టుకున్నారు. చివరి కుమారుడు మాత్రం ఏ వృత్తిలోనూ కుదరకపోవడం వలన ఏవో చిన్న చిన్న పనులు చేసుకుంటూ కటిక దరిద్రంతో కాపురాన్ని ఈడ్చుకుంటూ జీవిస్తున్నాడు. ఒక శుక్రవారం ఉదయమే శుక్రవారం మహాలక్ష్మి ఆ బ్రాహ్మణ కుమారుల ఇళ్లకు వచ్చింది. ఆమె వచ్చేసరికి పెద్ద కోడలు సద్ది అన్నం ముందల వేసుకుని పిల్లలకు మెతుకులు పెడుతూ తాను ముద్దలు మింగుతుంది. అది చూసి దీని ఇంటికి ఎందుకు వచ్చానా అని అనుకుంటూ రెండవ కోడలి ఇంటికి వెళ్ళగా రెండవ కోడలు పాచివాకిట్లో కూర్చొని ఏవో పనులు చేసుకుంటూ ఉంటుంది. శుక్రవారం మహాలక్ష్మి ముక్కు మూసుకొని మూడవ ఇంటికి వెళ్ళగా ఆ కోడలు పాత బట్టలకు మాసిక వేసుకుంటూ కనిపించింది. ఆ ఇల్లు కూడా నచ్చక లక్ష్మీదేవి మరో కుమారుడి ఇంటికి వెళ్ళగా అక్కడ నాలుగవ కోడలు పాచివాకిటి గుంటలో వడ్లు వేసి దంచుకుంటూ ఉంది. లక్ష్మీదేవి వేరే వైపు వెళ్ళగా ఆ వేళకి అక్కడ ఐదవ కోడలు జుట్టు విరబోసుకుని పేలు కుక్కుకుంటూ కనిపించింది. అలాగే పైకి వెళ్ళగా ఆరవ కోడలు పాచివాకిట్లోని పిల్లలకు తలంటు పోసి తాను తలంటుకుంటూ కనిపించింది. అక్కడ కూడా లక్ష్మీదేవికి ఉండబుద్ధి కాక మరికొంచెం ముందుకు వెళ్తే అక్కడ ఏడవ కుమారుడి గుడిసె కనిపించింది. ఆ ఏడవ కోడలు అప్పటికే వాకిలంతా పేడతో అలుక్కొని పిండితో ముగ్గులు వేసుకుని గడపకి తన ముఖానికి కూడా పచ్చగా పసుపు రాసుకొని నుదుట ఎర్రటి బొట్టు పెట్టుకుని ఉన్న ఒక్క చీరను భర్తకు కట్టుకోవడానికిచ్చి బయటికి పంపి తాను ఆయన రాకకై ఎదురుచూస్తూ తలుపు చాటున కూర్చొని ఉంది. ఆహా, ఇక్కడ చక్కగా చల్లగా సుఖంగా శుభ్రంగా ఉంది, నేనిక్కడే సేద తీరుతాను అని అనుకుని లక్ష్మీదేవి అరుగు మీద కూర్చొని ఇంట్లో ఉన్నవారు ఎవరో బయటికి రండి అని పిలిచింది. తలుపు చాటున కూర్చొని ఉన్న ఏడవ కోడలు ఇలా చెప్పింది. అమ్మా, మా ఇంట్లో కట్టుబట్ట ఒకటే ఉంది. దానిని మా ఆయన కట్టుకుని బయట పనికి వెళ్ళాడు. ఆయన వచ్చే వరకు నేను బయటికి రాలేను అని చెప్పింది. ఆ మాట విని లక్ష్మీదేవి ఆమెకు ఒక చీరను లోపలికి అందించి అది కట్టుకొని బయటికి రమ్మంది. ఆ పిల్ల చీర కట్టుకొని రాగా లక్ష్మీదేవి ఇలా చెప్పింది. అమ్మాయి, నాకొక సోలెడు అన్నం వండిపెట్టు అని అడిగింది. అందుకా చిన్నది, తల్లి, నా పెనిమిటి పని చేసుకుని వస్తే కాని వండలేను, ఇంట్లో పిడికెడు బియ్యం కూడా లేవు అని అన్నది. అప్పుడు లక్ష్మీదేవి చిరునవ్వు నవ్వి, నువ్వు షావుకారు వద్దకు వెళ్ళి మా ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చిందని చెప్పి కావలసిన ఉప్పులు పప్పులు అడిగి తెచ్చుకోమని పంపించింది.
ఏడవ కోడలు వెళ్ళి అడగగానే షావుకారు గడగడలాడిపోతూ అన్ని సరుకులు ఇచ్చి పంపించాడు. అదేవిధంగా తెలకల ఇంటికి వెళ్ళి తెలగపిండి, తైలాలు, కంచరి ఇంటికి వెళ్ళి బిందెలు వగైరా పాత్రలు, అలాగే మంచి వస్త్రాలను తెచ్చుకుంది. ఆ ఇల్లాలు తెచ్చిన సామాగ్రితో షడ్రసోపేతమైన వంటకాలు చేసి శుక్రవారం మహాలక్ష్మికి కడుపు నిండా అన్నం పెట్టింది. అలా భోజనం చేసిన తర్వాత లక్ష్మీదేవి తృప్తిగా అక్కడే అరుగు మీద నిద్రపోయింది. ఆ రోజు ఆమె భర్తకు ఊరివారంతా పిలిచి మరీ యాయివారం ఇవ్వడంతో మోయలేని బియ్యం, కూరగాయలతో ఎడమూట పెడమూటలతో వచ్చాడు. ఇంటికి రాగానే ఆ ఇల్లాలు అతనికి షడ్రసోపేతమైన భోజనం పెట్టింది. అతను కూడా ఎంతో ఆనందంగా తిని అవన్నీ ఎలా వచ్చాయని అడిగాడు. మనింటికి శుక్రవారపు మహాలక్ష్మీదేవి వచ్చిందని చెప్పింది ఆ ఇల్లాలు. ఓహో అని సంతోషంగా నిద్రపోయాడతడు. అంతలో మహాలక్ష్మీదేవి నిద్రలేచి తానిక బయలుదేరుతానని అనగా రాత్రిదాకా ఉండి భోజనం చేసి వెళ్ళమంది ఆ ఇల్లాలు. అందుకు లక్ష్మీదేవి సరేనని ఒప్పుకుంది. రాత్రి భోజనం చేసిన తర్వాత లక్ష్మీదేవి వెళ్ళిపోతానని అనగా, చీకటిలో వెళ్ళవద్దు, వెలుగు వచ్చిన తర్వాత రేపు ఉదయమే వెళ్దువని చెప్పింది. అందుకు సరే అని ఆ లక్ష్మీదేవి ఆ రాత్రికి అక్కడే పడుకుంది. రాత్రివేళ లేచి, అమ్మాయి బాగా కడుపు నొప్పిగా ఉంది, ఒకసారి వీధిలోకి వెళ్ళి వస్తాను అని చెప్పగా, అప్పుడా కోడలు, చీకట్లో పురుగు పుట్రా ఉంటాయి, వీధిలోకి ఎందుకు, ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఇంట్లోనే ఏదో ఒక మూల కూర్చోమని చెప్పింది. మహాలక్ష్మి అలాగే చేసింది. ఆ రాత్రంతా నిద్రపోతూ ఉండగా మహాలక్ష్మీదేవి లేచి ఇంట్లో నాలుగు మూలలా కూర్చొని తెల్లారి బ్రాహ్మణ దంపతులు లేచేలోపు మాయమై వెళ్ళిపోయింది. ఉదయం నిద్ర మేల్కొనగానే ఇంటి మూలలు శుభ్రం చేయడం కోసం ఆ ఇల్లాలు చాటా చీపురు తీసుకుని వచ్చి చూడగా నాలుగు మూలలా నాలుగు బంగారు కుప్పలు ఉన్నాయి. ఆమె వాటిని పెద్ద పళ్ళెంలో పెట్టి పైకెత్తి పట్టుకుని ఆనందంతో, మా పట్ల శుక్రవారపు మహాలక్ష్మి కరుణించింది అని అంటూ ఆనందంతో కేకలు వేయసాగింది. ఆ కేకలకు నిద్రలేచిన భర్త జరిగింది తెలుసుకొని ఆనందించాడు. అది మొదలు జీవితాంతం ఆ దంపతులు సంపదలు ఇచ్చే శుక్రవారపు నోమును నోచుకుంటూ తక్కువ కాలంలోనే ఆ ఊరందరిలో ధనవంతులయ్యారు.
శ్రావణ మాసంలో ఒక్కసారైనా ఈ స్తోత్రాన్ని జపిస్తే చాలు, సకల శుభాలు కలిగేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. శ్రావణ మాసము తెలుగు మాసాలలో ఐదవ నెల. పౌర్ణమి రోజున చంద్రుడు శ్రవణ నక్షత్రంతో కలిసిన రోజు కాబట్టి ఈ నెలకు శ్రావణము అనే పేరు వచ్చింది. ఈ మాసానికి అధిదేవత లక్ష్మీదేవి. ఈ నెలలో ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజించడానికి అనువైనది. ముఖ్యంగా శుక్రవారం, మంగళవారం హిందువులు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అంతేకాదు, పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మీ వ్రతంగా జరుపుకోవడం అనాదిగా వస్తున్న ఆచారం. ఈ మాసంలో మంగళవారం రోజు మంగళగౌరీ వ్రతం చాలామంది పాటిస్తారు. శ్రావణ మాసంలో అత్యంత పవిత్రమైన ఈ స్తోత్రాన్ని ఎవరైతే జపిస్తారో అలాంటి వారిని లక్ష్మీదేవి విడవకుండా శాశ్వతంగా వారి ఇంట్లో ఉండి సిరుల వర్షం కురిపిస్తుంది. శ్రావణ మాసంలో ఒక్కసారైనా ఈ స్తోత్రం జపించడం చాలా మంచిది. ఈ స్తోత్రం సాక్షాత్తు లక్ష్మీదేవి దేవతలకిచ్చిన వరంగా అగ్నిపురాణం ద్వారా తెలుస్తుంది. అమృతం కోసం క్షీరసాగర మదన సమయంలో కామధేనువు, కల్పవృక్షంతో పాటు లక్ష్మీదేవి కూడా ఉద్భవించింది. ఇలా శ్రీ మహాలక్ష్మీదేవి ఆవిర్భవించినప్పుడు దేవతలందరూ ఒకేసారి ముక్తకంఠంతో ఆమెను భక్తితో స్తుతించారు. ఇలా దేవతలందరూ తనను భక్తితో స్తుతించడం వల్ల సంతోషించిన శ్రీ మహాలక్ష్మీదేవి దేవతలందరినీ ఒక వరం కోరుకోమంటుంది. అదే సమయంలో ఇంద్రుడు దేవతలందరి తరపున ఇలా వరం ప్రసాదించమని అడుగుతాడు. అమ్మా, మేము ఏ స్తోత్రంతో స్తుతించామో ఆ స్తోత్రాన్ని ఎవరు పఠించినా నువ్వు వారిని విడవకుండా శాశ్వతంగా వారిపై నీ దయను, కరుణను కురిపించి వారి కష్టాలన్నిటినీ తీర్చాలి తల్లి అని అంటాడు. అందుకు శ్రీ మహాలక్ష్మీదేవి సంతోషంగా తదాస్తు అంటుంది. ఆ స్తోత్రం ఏంటంటే, నమస్తే సర్వలోకానాం జననీమబ్ది సంభవాం శ్రియమునిద్ర పద్మాక్షీం విష్ణు వక్షస్థల స్థితాం. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ శ్రావణ మాసంలో ఈ స్తోత్రాన్ని ఒక్కసారైనా జపిస్తే చాలు, వారికి అక్షయంగా సిరి సంపదలు కురిపించేలా, భోగభాగ్యాలు కలిగేలా శ్రీ మహాలక్ష్మీదేవి దీవిస్తుంది. లక్ష్మీదేవి యొక్క శాశ్వత కరుణ కలగాలి అంటే ఇది ఒక్కటే మార్గమని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ మంత్రాన్ని చదవడం రానివారు కనీసం చదివే సమయంలో వినడం వల్ల కూడా అంతటి శక్తి వస్తుంది. అత్యంత పవిత్ర మాసంగా భావించే శ్రావణ మాసంలో పొరపాటున కూడా ఈ పనులు చేయకండి. చేయకూడని ఆ పనులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
శ్రావణ మాసాన్ని హిందువుల మాసంగా భావిస్తారు. ఈ మాసంలో లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మంగళవారం, గురువారం, శుక్రవారం భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఎవరిపై ఉంటుందో వారిని ఉన్నత స్థితిలో ఉంచుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లేనివారు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఎంత కష్టపడినా ధనం నిలవదు. చేతిలోకి డబ్బు వచ్చినట్లే వచ్చి పోతుంది. అప్పులతో తీవ్ర మనస్తాపానికి గురవుతారు. అందుకే లక్ష్మీదేవికి ఇష్టమైన శ్రావణ మాసంలో అమ్మవారికి పూజలు చేసి అనుగ్రహాన్ని పొందుతారు. లక్ష్మీదేవికి ఇష్టమైన శ్రావణ మాసంలో మనం చేసే కొన్ని తప్పుల వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. మరి అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో ఇంటి ప్రధాన గడపపై కూర్చోవడం, కాలు పెట్టడం చేయకూడదు. ఇంటి గడపను లక్ష్మీదేవిగా భావించి పూజించాలి. గడప అంటేనే లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన పసుపును గడపకు రాసి కుంకుమ బొట్లను పెట్టాలి. అలాగే చీపురును కాలుతో తన్నకూడదు. ఇంట్లో రోలుపై కూర్చోవడం, తొక్కడం, తన్నడం చేయకూడదు. ఇలా చేయడం దరిద్రం. బయటికి వెళ్ళి వచ్చాక కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావాలి. ఎందుకంటే ఎక్కడ శుభ్రంగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుంది. శ్రావణ సోమవారం, మంగళవారం, శుక్రవారాలలో లక్ష్మీదేవికి దీపం వెలిగించాలి. దీపం వెలిగించకుండా ఉండకూడదు. ముఖ్యంగా శుక్రవారం రోజు సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్య వెలిగించే దీపాన్ని జ్యోతిలక్ష్మి అని పిలుస్తారు. ఈ సమయంలో ఎవరింట్లో అయితే దీపం వెలుగుతుందో అలాంటి ఇంటిని లక్ష్మీదేవి అనుగ్రహించి సకల సంపదలను కలిగించి ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది. అదేవిధంగా సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో ఎవరూ కూడా తల దువ్వుకోవడం చేయకూడదు. ఎందుకంటే సూర్యుడు అస్తమించే సమయంలో అద్దాన్ని చూడకూడదు. శ్రావణ మాసంలోనే కాక ఎప్పుడైనా ఆడవారిని బాధ పెట్టకూడదు. ఏ ఇంట్లో ఆడవాళ్ళు బాధపడుతూ ఉంటారో ఆ ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళు నవ్వుతూ ఉంటారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఆడవారిలో లక్ష్మీకళ ఉంటుందని పెద్దవాళ్ళు చెబుతారు. అందుకే స్త్రీలు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది.
Sravana masam లో ఉదయం ఆరు గంటల లోపే ముగ్గును వేసి ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. Sravana masam లో మాంసాహారం భుజించకూడదు. ఉప్పును కూడా Sravana masam లో ఎవరికీ ఇవ్వకూడదు. Sravana masam లో ఆడవాళ్ళు నెలసరి ఉంటే ఆ ఇంట్లోని మిగిలిన వారు దేవాలయాలకు వెళ్ళకూడదు. Sravana masam లో వచ్చే మంగళవారాలలో, శుక్రవారాలలో డబ్బుని అప్పుగా ఇవ్వడం కానీ అప్పు తీసుకోవడం కానీ చేయకూడదు. ఇలాంటి పనులు జ్యేష్ఠాదేవిని ఇంట్లోకి ఆహ్వానించినట్లు అవుతుంది. ఇంటికి దరిద్రం పడుతుంది. Sravana masam లో మాంసాహారం తినకుండా లక్ష్మీదేవికి ప్రతిరోజు పూజ చేయాలి. అంతేకాదు, ఇంట్లోని వారు మద్యపానం చేయకుండా ఉండాలి. అలాగే మంగళవారం, శుక్రవారాలలో నల్లటి రంగు బట్టలను ధరించకుండా ఉండాలి. అంతేకాదు, Sravana masam లో మంగళ శుక్రవారాలలో గోళ్ళు కత్తిరించుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గడ్డం చేసుకోవడం అస్సలు చేయకూడదు. దీపజ్యోతిని పరబ్రహ్మ స్వరూపంగా మనోవికాసానికి, ఆనందానికి, నవ్వులకు, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావించి దీపారాధన చెయ్యాలి. దీపం వెలిగించే చోట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాంటి ఇంటిని దైవిక శక్తులు ఎల్లవేళలా కాపాడుతాయని మన పురాణాలు చెబుతున్నాయి.